హలో అందరికీ నమస్తే. మనకు బయట స్వీట్ బండి మీద దొరికే పల్లీ పకోడీ అండి. టేస్టీగా, యమ్మీగా, స్పైసీగా చేసుకుందాము. అలాగే క్రంచీగా కూడా ఉంటాయండి. ఫస్ట్ మనం ఒక గిన్నె తీసుకొని అందులో మనం ఒక కప్పు శనగిత్తనాలు అనేవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల క్రంచీగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక టెన్ మినిట్స్ అయితే అలా గరిటెతో ఒకసారి కలుపుకోండి. ఇవి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ అనేది ఉంటుంది. మన ఛానల్లో ఫస్ట్ టైం వచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ అండి. ఈ ఫ్రై అయ్యాయి కదండి, వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం వీటిలో కొంచెం పసుపు వేసుకోవాలండి. అర టేబుల్ స్పూన్ పసుపు, రెడ్ కలర్ అండి, లైట్గా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కారం అయితే నేను వేసుకున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, కొంచెమే వేసుకోండి సాల్ట్, మళ్ళీ ఎక్కువైతే మనం తినలేము, సరిపోయిద్ది. సేమ్ నేను చెప్పిన క్వాంటిటీ ట్రై చేయండి. కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. అలానే కొంచెం వేయించిన జీలకర్ర పౌడరు అండ్ గరం మసాలా అర టేబుల్ స్పూన్ అండ్ ధనియాల పొడి అండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ శనగిత్తనాలకి పట్టే విధంగా కలుపుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ అండి, సేమ్ ఇలానే చేయండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, అచ్చం బయట ఉన్న షాప్లో ఉన్నట్టే ఉంటాయండి టేస్ట్. మళ్ళీ అరకప్పు శనగపిండి తీసుకోండి, మళ్ళీ అరకప్పు బియ్యం పిండి తీసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని లైట్గా కలుపుకుంటూ కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా లైట్గా అలా కలుపుకుంటూ ఉండండి. వాటర్ అనేవి వీటికి ఎక్కువైతే మనకి పట్టవండి. కొంచెం లైట్గా వన్ ఫిఫ్టీ ఎంఎల్ కూడా వాటర్ మనకి పట్టవండి, చాలా తక్కువ పడుతుంది. హండ్రెడ్ ఎంఎల్ అయితే సరిపోద్దండి. ఎక్కువ వాటర్ వేస్తే టేస్ట్ అయితే బాగోవు. మనకి పకోడీ అనేది బాగా క్రంచీగా రావాలంటే వాటర్ అనేది చాలా తక్కువ పోసుకోవాలి. తర్వాత మనకైతే పిండి రెడీ అయిందండి. మనం కళాయిలో అయితే ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా మనం ఇట్లా శనగిత్తనాలు అనేవి కొంచెం కొంచెం పిండిని వదులుతూ ఉండాలి. కొంచెం ఎక్కువ వదిలినా ఏం కాదండి, మళ్ళీ ఫ్రై అయిన తర్వాత దేనికి దానికి విడిపోతాయి. చూడండి, వీడియోలో చూపించిన విధంగానే చేయండి. మ్యాక్సిమం ఇవి ఫ్రై అయ్యాయి కదండి. ఫ్రై అయిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే అక్కడ బబుల్స్ అనేవి కొంచెం తగ్గిపోతాయండి. బాగా ఫ్రై అయ్యే ఫస్ట్ స్టార్టింగ్ వేసేటప్పుడు బాగా పెద్ద పెద్దగా వస్తాయి కదండి మనకి బబుల్స్. అవి బాగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా అయిపోయి మనకి అర్థమైపోతుందండి, చిన్న చిన్న బుడగలు అయిపోతాయండి. అప్పుడు దాని మీనింగ్ ఏంటంటే మనకి రెడీ అయిందని అర్థం అండి పకోడీ. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మనకి పల్లీ పకోడీ రెడీ అండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. సాయంత్రం పూట స్నాక్స్ లాగా బాగుంటుందండి. అలానే ఇంకోసారి కూడా నేను కొంచెం పిండి ఉంది కదండి, రెండోసారి కూడా ట్రిప్ వేస్తున్నా చూడండి. సేమ్ ఇందాక వేసిన ప్రాసెస్ లానే వేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కరివేపాకు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుని అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండి పల్లీ పకోడీ రెడీ. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్, సబ్స్క్రైబర్స్ ఇవ్వండి. Thanks for watching friends. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.